హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి మసాలా దొండకాయ. ఈ మసాలా దొండకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీకి కావలసినవి చూసేద్దాం. ఒక పది దొండకాయలు, రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రెండు రొబ్బల కరివేపాకు అయితే తీసుకున్నా. ఇప్పుడు ముందుగా దొండకాయలని రెండు ముక్కల కింద కట్ చేసి ఒక్క ముక్కని నాలుగు చీరికల్లాగా చీరుకోవాలి. మనం వంకాయని ఏ విధంగా మసాలా వంకాయకి ఏ విధంగా నాలుగు చీరికలు చీరుతామో అలా చీరుకుని పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత దొండకాయ ముక్కలను వేసుకుని దోరగా వేపించి పక్కకు పెట్టుకోవాలి. చూడండి, దొండకాయ ముక్కల్ని ఇలా బాగా వేపించుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మసాలా వంకాయ ఎలా వండుకుంటామో గుత్తు వంకాయ టైపు ఈ కర్రీని ఇలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత టేస్టీ బాగుంటుంది. ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకుంటాం. వేపించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఆనియన్స్ టమాటాలను కట్ చేసేసుకుని దీంట్లో ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, చిటికెడు గరం మసాలా వేసుకుని మిక్సీ పట్టి ఈ మసాలాని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టుకుని మనం కూర ఏ గిన్నెలో అయితే వండుతామో ఆ గిన్నె తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్లో వేద్దామని చెప్పి కుక్కర్ గిన్నె తీసుకున్నా. ఈ కుక్కర్లో గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పోపు దినుసులు, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసేసుకుని వేపించుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ను కూడా వేసి బాగా వేగిన తర్వాత మనం ముందుగా టమాటా, ఆనియన్స్, ఇంకా గరం మసాలా, ఉప్పు ఉప్పు సాల్టు ఇంకా ఇవన్నీ వేసుకుని మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసేసి బాగా వేపించుకోవాలి. చూడండి, ఇలా ఈ మసాలాలతో పాటు నేను ఒక స్పూను నువ్వుల పొడి కూడా వేసుకున్నా. దీంట్లోకి నువ్వుల పొడి చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా కర్రీకి. ఈ దొండకాయలని ఇలా వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మనము దొండకాయలు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఫ్రెష్ చూసి తెచ్చుకుంటే ఈ కర్రీకి చాలా టేస్టీ బాగుంటుంది. లేదంటే మన ఇంట్లో పాదున్నా కూడా తెంపుకుని వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఇప్పుడు మనము మసాలా బాగా ఏగిపోయింది కదా, ఏగిపోయిన తర్వాత దొండకాయ ముక్కలను ముందుగానే వేపించుకున్నాం కదా, ఆ ముక్కలను కూడా వేసేసుకుని ఈ మసాలాతో పాటు మరి ఒక టూ మినిట్స్ బాగా కలుపుకుని ఇలా వేపించుకోవాలి. ఇప్పుడు వేపించుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసేసి చూడండి, మరి వాటర్ ఎక్కువేమి పడదు. ఆల్రెడీ దొండకాయ ఆయిల్లో కుకింగ్ అయింది కదా, ఇంకా మనం బాగా వేపించుకున్నాం కాబట్టి కొంచెము వాటర్, మనకి కుక్కర్లోకి ఎక్కువ వాటర్ పట్టదు. వేరే గిన్నెలో మనము వాటర్ వేస్తే ఎక్కువ వాటర్ వేయాలి కదా ఉడకడానికి, మనం కుక్కర్లో వండుతున్నాం కాబట్టి తక్కువ వాటరే పడుతుంది. ఇలా మూత పెట్టేసుకుని ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి ఇలా వేరే గిన్నెలోకి వేసుకుంటే చూడండి, ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి.